సర్పంచులు, ఎంపీటీసీలు, మన గుంతకల్ మండలం నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు అందరికీ నా నమస్కారము. మీకు అందరికీ తెలుసు, ఈరోజు మనం ముఖ్యంగా ఇక్కడికి సమావేశం కావడానికి ముఖ్య కారణము 25వ తేదీ జరగబోయే నామినేషన్ కార్యక్రమానికి విజయవంతం చేయవలసిందిగా మన ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్న పిలుపు మేరకు ఇక్కడికి మనం చేరుకోవడం జరిగింది. మీరు ఈరోజు జరిగినటువంటి టీడీపీ వాళ్ళ యొక్క నామినేషన్ చూసి చెందొద్దండి. ఎందుకంటే వాళ్ళు కేవలం డబ్బు బలంతో ఏవేవో ఇస్తూ వాళ్ళకి మామూలుగా ఎలా ఉంటుందంటే, కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ మాటలు చెప్పిన నమ్ముతారు, ఈజీగా నమ్ముతారు. కానీ వారు ఎంత మాత్రం పని చేస్తారనేది రాబో కాలంలో తెలుస్తుంది. కానీ వాళ్ళు గెలిస్తే రాబో కాలం తెలుస్తుంది. కానీ అంతటి వరకు, అప్పటి వరకు ఏమీ తెలియదు. వాళ్ళు ఏ మాత్రం వెళ్తున్నారో ఒకసారి తెలుస్తుంది. అది మా సొంత నియోజకవర్గం, అంటే మా బెల్డోన్ గ్రామం అదే నియోజకవర్గంలో ఉంది. ఈవెన్ మా బంధువులు కూడా చాలా మంది, "అన్న, మీరు ఏ పరిస్థితిలో కూడా నమ్మొద్దండి అన్న, ఇక్కడ వీళ్ళు ఆలూరు కాన్స్టిట్యున్సీలో వాళ్ళు వెలగబెట్టింది ఏమీ లేదు. వాళ్ళు పార్టీ వీడినా కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా ఆ కాన్స్టిట్యున్సీ నుంచి వాళ్ళ వెంట లేదంటే అక్కడే వాళ్ళ పనితీరు ఎట్లుంటుందో మనం అందరం గమనించాలి." కాబట్టి మనలో మనకి ఎన్ని ఉన్నా కూడా మనకి పార్టీ, పార్టీ నాయకులు, పార్టీ ఆదేశాలే ముఖ్యము. దానికి అనుసంధానంగానే మనం పని చేయాలి. పార్టీ నియమించినటువంటి ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్న గారిని, అలాగే ఎంపీ అభ్యర్థిని ఇద్దరిని భారీ మెజార్టీతో మనం గెలిపించుకోవాలని, జగనన్న గారిని మరీ సీఎం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ నామినేషన్ కార్యక్రమం అయిపోయిన తర్వాత వెంకటరామరెడ్డి అన్న గారు మాకు చెప్పిన విధంగా మేము తప్పకుండా పల్లెల్లోకి రావడం జరుగుతుంది. ప్రతి పల్లెలోకి వచ్చి ముందుసారి నేను, సుధాకర్ రెడ్డి అన్న, ఇంకా ఇతర పెద్దలు అందరూ ఒక ప్రణాళిక ప్రకారం మీకు అందరికీ ఎలా చేయాలి మనం వర్క్ అనేది మనం అందరం కూర్చొని గ్రామ గ్రామాల్లో డిస్కస్ చేయడం జరిగింది. అదే విధంగా డిస్కస్ చేసి తప్పకుండా ప్రతి ఓటర్కు మన పార్టీ విశిష్టత అంటే మనం ఏం పని చేసి పెట్టాం వాళ్ళకి అనే విషయాన్ని ప్రతి ఓటర్ దగ్గర వెళ్ళి చర్చించి వాళ్ళని పోలింగ్ బూత్కు తీసుకొచ్చి ఓటు వేయించుకునే విధంగా మనం అందరం పని చేయాలి మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, అలాగే 5వ తేదీ జరిగే నామినేషన్ కార్యక్రమానికి కావాల్సినటువంటి ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉంటాయో దాని గురించి కూడా మేము ఎమ్మెల్యే గారితో ఒకసారి డిస్కస్ చేసి తప్పకుండా అందరికీ అరేంజ్ చేయమని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.